ఈరోజు మీకు చెప్పబోయే కథ ఒక సాధారణ క్యాబ్ డ్రైవర్కి వచ్చిన ఒకే ఒక్క missed call అతని జీవితాన్ని ఎలా మార్చేసింది. ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ గణేష్. ఫస్ట్ అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఈ వీడియో కంటిన్యూ చేయండి. ఇది చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది స్టోరీ. దీనికి నా బేస్ వాయిస్ కూడా తోడైంది. స్టోరీ బాగా వచ్చింది. ఏమన్నా మిస్టేక్స్ ఉంటే దాన్ని కామెంట్ చేయండి, నేను దాన్ని రెక్టిఫై చేసుకొని ట్రై చేస్తాను. Thank you. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఒకరోజు రాత్రి 2:45 గంటలకు హైవేపై ఒంటరిగా డ్రైవ్ చేస్తున్న రవి ఒక్కసారిగా ఫోన్ వైబ్రేట్ అవుతుందని ఫోన్ చూసుకుంటాడు. స్క్రీన్ మీద unknown number, one missed call అని ఉంటుంది. అతను పెద్దగా పట్టించుకోలేదు. కానీ మళ్ళీ కొన్ని సెకండ్ల తర్వాత అదే నెంబర్ నుంచి మళ్ళీ ఒక కాల్ వస్తుంది. రవి ఫోన్ ఎత్తగానే అవతల నుంచి ఒక మహిళ గొంతు వినపడుతుంది. చాలా బలహీనంగా నీటిలో మాట్లాడుతున్నట్టుగా వినిపిస్తుంది. నా కోసం రా ప్లీజ్ అని ఒక మహిళ గొంతు రవికి వినపడుతుంది. రవి కంగారు పడుతూ ఎవరు మీరు అని అడుగుతాడు. అప్పుడు ఆ మహిళ సమాధానం ఇవ్వకుండా ఊపిరి పీలుస్తున్న శబ్దం తప్ప ఇంకా ఏ జవాబు రాలేదు. అలాగే కాల్ కట్ అయిపోయింది. రవి ముందుకు వెళ్తూ ఉండగా సడన్ గా తన యొక్క నావిగేషన్ ఒక్కసారిగా గ్లిచ్ అవ్వడంతో రూటు చేంజ్ అవుతూ చేంజ్ అవుతూ ఒక రోడ్డు ఫిక్స్ అయిపోతుంది. అతను ఎంత కంట్రోల్ చేసినా అది కంట్రోల్ అవ్వదు. ఆ మ్యాప్ తానంతట తానే దారి చూపిస్తూ ఉంది. అదే సమయంలో ఒక కొత్త రైడ్ రిక్వెస్ట్ పాపప్ వస్తుంది. Passenger name Ananya, pickup location forest road. Double payment అవ్వడంతో ఆ రైడ్ని యాక్సెప్ట్ చేస్తాడు రవి. ఆ అడవి రోడ్డు మొత్తం పొగతో నిండి ఉండడంతో చంద్రకాంతి కూడా అక్కడ అడుగు పెట్టకుండా మొత్తం పొగతో నిండిపోయి ఉంటుంది. అప్పుడే రవి ఒక అమ్మాయిని చూస్తాడు. లైట్ బ్లూ డ్రెస్, తల మీద నుండి కాళ్ళ దాకా మొత్తం తడిగా ఆమె కనిపిస్తుంది. మేడం, మీరేనా అనన్య అని రవి ఆ మహిళని అడుగుతాడు. ఆమె నెమ్మదిగా తల ఊపి తన యొక్క కారు వెనకాలకెళ్ళి కూర్చుంటుంది. కారు లోపల ఉష్ణోగ్రత ఒక్కసారిగా పడిపోతుంది. రవి రియర్ నుంచి చూసి మాట్లాడబోతే ఆమె మిర్రర్లో కనిపించదు. వెంటనే తిరిగి చూసేసరికి ఆమె అక్కడే ఉంటుంది. రవి గుండె ఒక్కసారిగా దడదడలాడింది. ఆ సమయానికి మళ్ళీ ఫోన్ రింగ్ అయింది రవిది. మళ్ళీ అదే అన్నోన్ నెంబర్. రవి భయపడి ఫోన్ ఎత్తుతాడు. ఒక అమ్మాయి గట్టిగా ఏడుస్తూ, నువ్వు ఎవరిని కారులో ఎక్కించుకున్నావో తెలుసా? దయచేసి ఆమెని కారులో నుంచి దించేయి. నేనే నిజమైన అనన్య.
ఆమె బ్రతికి లేదు, ఆమె చనిపోయింది అని ఆ మహిళ వాయిస్ వస్తుంది. రవి మిర్రర్లో మళ్ళీ చూస్తాడు. వెనక సీట్లో కూర్చున్న ఆ మహిళ ఇప్పుడు అసహజంగా నవ్వుతుంది. అది మనిషి నవ్వు కాదు. అకస్మాత్తుగా రవి కాళ్ళ దగ్గరికి నీళ్లు చేరుతాయి. ఆ కారు లోపల నీరు బాగా పెరిగిపోతుంది. మరి అది ఆమె వైపు మాత్రమే పెరుగుతూ ఉంటుంది. ఆమె కాళ్ళు నేలని తాకినట్టు లేదు, మునిగిన మనిషిలా తేలుతూ ఉంటుంది. ఆమె తల కొంచెం కిందికి వంచి రవి వైపు చూస్తూ భయంకరంగా, ఎందుకురా నా చివరి కాల్ ఎత్తలేదు రవి అని ఆ మహిళ రవి వైపు చూసి భయంకరంగా చెప్తుంది. అతను వెంటనే డోర్ తన్ని బయటికి పరిగెత్తుతూ ఉంటాడు. కొంచెం దూరం వెళ్ళి తిరిగి చూసేసరికి కారు పూర్తిగా డ్రై అయిపోతుంది. నీటి చుక్క కూడా ఉండదు. ఆ కారులో ఆమె కూడా లేదు. రవికి ఏం జరుగుతుందో అర్థం కాక అలా చెరువు వైపు నడుస్తూ వెళ్తూ ఉంటాడు. అక్కడ పోలీసుల టేపులు, పాత బోర్డులు, నీటిలో ఒక కారు మునిగిపోయి ఉంటుంది. అది చూసి రవి గడ్డగట్టుకుపోయాడు. అదే అతని కారు, అదే నెంబర్ ప్లేటు. కారు లోపల లైట్ బ్లూ డ్రెస్ వేసుకున్న ఒక అమ్మాయి మృతదేహం కనిపిస్తుంది. ఆమె చేతిలో ఉన్న ఫోన్, ఆ ఫోన్ స్క్రీన్ మీద వన్ missed call రవి అని ఉంటుంది. రవికి ఒక్కసారిగా ఊపిరి ఆగినట్టు అయ్యింది. అప్పుడే రవి ఫోన్ వైబ్రేట్ అయ్యింది. సెండర్ అనన్య. మెసేజ్లో ఒక లైన్, నన్ను తిరిగి తీసుకొచ్చినందుకు ధన్యవాదాలు, ఇప్పుడు నీ వంతు రవి అని ఉంటుంది. రవి బెదిరిపోయి వెనక్కి తిరుగుతాడు. కారు లోపల మళ్ళీ ఆమె వెనక సీట్లోనే కూర్చుంటుంది. ఈసారి ఆమె రిఫ్లెక్షన్ మంచిగానే కనిపిస్తూ ఉంటుంది. కానీ రవి యొక్క రిఫ్లెక్షన్ కనిపించదు. ఇలాంటి మరిన్ని స్టోరీస్ కావాలంటే నన్ను సపోర్ట్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఏమైనా మిస్టేక్స్ ఉంటే ఆ మిస్టేక్స్ని మీరు గమనించి కామెంట్లు పెడితే నేను దాన్ని రెక్టిఫై చేసుకోవడానికి ట్రై చేస్తాను. ప్లీజ్ సపోర్ట్ చేయండి.